తాజా అంశాన్ని చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రత్యేక పబ్లిక్ ప్రాసిక్యూటర్ని నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగార్జున అడిగి తెలుసుకుందాం. నాగార్జున, ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎవరిని ప్రత్యేక పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రభుత్వం నియమించింది? ఆ వివరాలేంటి?
నీలిమ, రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఇప్పటికే దర్యాప్తు అనేది కొనసాగుతుంది. అయితే ఈ కేసులో ఇప్పటి వరకు నాంపల్లి 14వ అదనపు చీఫ్ మెట్రోపాలిటన్ మ్యాజిస్ట్రేట్ లో ఈ కేసు అంతా కొనసాగుతుంది. అయితే ఇందులో పీపీగా ఉన్నటువంటి పంజాగుట్ట పోలీస్ స్టేషన్ కి పీపీగా ఉన్నటువంటి పీపీకి అదనపు కేసులు చాలా కేసులు ఉంటుంది. ఈ కేసు తీవ్రత దృష్ట్యా ఒక ప్రత్యేక ఈ కేసు కోసమే పీపీని నియమించుకోవాలని ప్రభుత్వం యోచించింది. ఇందులో భాగంగానే prosecution department of prosecution government of తెలంగాణకి ఇందుకు సంబంధించినటువంటి పీపీకి సంబంధించినటువంటి వివరాలు మాకు పీపీ ఏర్పాటు చేయాలని కోరగా ఒక జీవో జారీ చేసింది. అందులో సాంబశివరెడ్డి, సీనియర్ న్యాయవాది సాంబశివరెడ్డిని నియమిస్తూ ఒక జీవో జారీ చేశారు. ఆ జీవో ఆధారంగా ఆ జీవోని సాంబశివరెడ్డిని పీపీగా నియమిస్తున్నట్టుగా ఆ జీవో ఆధారంగా నాంపల్లి కోర్టులో పోలీసులు ఈ కేసును దర్యాప్తు చేసినట్టు పోలీసులు మెమో దాఖలు చేశారు. దీని మీద ఈ నెల 15వ తేదీ అంటే సోమవారం నిర్ణయం తీసుకునే అవకాశం మనకు కనిపిస్తుంది. మరోవైపు ఈ ప్రణీత్ రావు కేసుకు సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్ అనేది అతని తరపు న్యాయవాదులు కోర్టులో నాంపల్లి మ్యాజిస్ట్రేట్ లో వాళ్ళు పిటిషన్ దాఖలు చేశారు. 2 రోజుల క్రితం ఆ పిటిషన్ దాఖలు చేశారు. దీని మీద కౌంటర్ దాఖలు చేయాల్సి ఉండగా ఇందుకు సంబంధించినటువంటి ఇందులో సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో సెక్షన్ 70 సహా మరో 2 సెక్షన్లు ఏవైతే ఉన్నాయో ఆ 2 సెక్షన్లు కూడా సెషన్స్ కోర్టులో చూసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి బెయిల్ పిటిషన్ ని సెషన్స్ కోర్టుకు బదిలీ చేసే అవకాశం మనకు కనిపిస్తుంది. మరోవైపు ఈ దీని మీద కూడా 15వ తారీఖే స్పష్టత రావాల్సి ఉంది. ఓవరాల్ గా ఈ కేసులో పీపీకి సంబంధించినటువంటి విషయం ఏదైతే సాంబశివరెడ్డిని నియమిస్తూ నాంపల్లి కోర్టు నిర్ణయం తీసుకునే విషయం, దాంతో పాటుగా ప్రణీత్ రావు బెయిల్ పిటిషన్ పై నిర్ణయం తీసుకుంటే ఏ కోర్టులో తేల్చుకోవాలని, ఏ కోర్టులో దీన్ని ట్రయల్ చేయాలనేది విషయంపై 15వ తేదీ అంటే సోమవారం దీని మీద ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. దాంతో పాటుగా మిగిలిన ఎవరైతే ఉన్నారో భుజంగరావు, తర్వాత తిరుపతన్నలో కూడా బెయిల్ పిటిషన్ దాఖలు చేసే అవకాశం ఉంది. దీని మీద కూడా సోమవారం రోజు ఒక స్పష్టత వచ్చే అవకాశం మనకు కనిపిస్తుంది. నేను.
ధన్యవాదాలు నాగార్జున.